అసలు చేతి రేఖలు అరిగిపోతున్నాయంట.
ఆ! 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 అర్థం కాలా.
ఆ కామెంట్ మీరు చదవలేదా? అసలు మీ ప్రాబ్లం ఏంటి మేడం గారు?
<laughs>
అసలే మేము కరువులో ఉన్నాం, మీరు చూపించరు, చూపించిన వాళ్ళకి చూపించనివ్వట్లేదు, అసలే ఇక్కడ చేతి రేఖలు అరిగిపోతున్నాయి అంట. సో అలాంటి వాళ్ళ కోసం, నా ఫాలోవర్స్ ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం అలాంటి మధ్య మధ్యలో పోస్ట్ చేయాలి. అవి అడ్వర్టైజ్మెంట్ లెక్క తీసుకుంటారు, కౌంటర్ వేస్తున్నాను, మిగతా వాళ్ళకి మంచి కోసం చెప్తున్నాను.
ఓకే.
సో అన్నీ ఉండాలి, ఒకటే వేలో వెళ్ళిపోతే బోర్ కొడతారు ఏదైనా సరే.
సరే, ఓకే. ఇప్పుడు ఎంత నీట్గా ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నావు, నాకు తెలిసినంత వరకు లైఫ్ మీద చాలా చూసినట్టున్నావు. సో ఇప్పుడు ఓపెన్గా వాట్ అంటే ఏం చెప్తావు?
నువ్వు ఇండస్ట్రీ కోసం అడక్కు, ఆల్రెడీ నేను ఇదైపోయాను, బ్లేమ్ చేసేసాను.
ఇండస్ట్రీ ఇండస్ట్రీ గురించి
ఇండస్ట్రీ అంటే చెప్తాను నేను, కమిట్మెంట్ ఇస్తేనే ఒప్పుకుంటారు మూవీస్, లేదంటే ఇంకా అంతే.
అదేంటది?
ఏమని అడుగుతారు? అబ్బాయిలు అయితే కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టాలి, కష్టపడాలి. అమ్మాయిలకి ఏముంది, సింపుల్ గా పది నిమిషాలు కళ్ళు మూసుకుంటే మీ కాళ్ళ దగ్గరికి మీ అవకాశాలు వస్తాయి, ఈజీగా చేసుకోవచ్చు. అమ్మాయిలు అంటేనే కమిట్మెంట్ ఇండస్ట్రీలో.
సరే, నువ్వు ఇండస్ట్రీలో ట్రై చేసావా?
ఒక సినిమా చేశాను అల్లరి నరేష్, దాంట్లో కంపెనీ ఆర్టిస్ట్ గా. నేను కోరుకునేది ఏంటంటే లీడింగ్ ఆర్టిస్ట్ గా డైలాగ్ వర్షన్ ఉండాలి, పెద్ద క్యారెక్టర్ అయి ఉండాలి, అలాంటి వస్తే చేద్దామని. సో చాలా వరకు వచ్చాయి, కానీ ఇట్లానే అంటున్నారు. ఇక కాల్స్ మాట్లాడతాం కదా అప్పుడు, సో ఓకే మీకు ఈ రోల్ ఉంది, ఆ రోల్ ఉంది, మీరైతే ఆఫీస్కి లొకేషన్ షేర్ చేస్తారు రావాలి, అన్ని విధాలుగా ఓకే కదా, మరి కమిట్మెంట్ కూడా ఓకే అంటే అగ్రిమెంట్ చేసేసుకుందాము అని అడిగేవారు. చాలా మంది అడిగారు. నేను పద్ధతిగా దేవుడు ఏమో రాసి పెట్టుంటే అందులో అడుగు పెడతా, లేదంటే లేదు, అందులోకే వెళ్ళాలని ఏం లేదు. లైక్ ఇంట్రెస్ట్ అంతే, యాక్టింగ్ చేయాలి, ఇండస్ట్రీలో అడుగు పెట్టాలి అనుకుంటున్నా. బట్ ఇప్పుడు తెలుస్తుంది ఇండస్ట్రీ అంటేనే కమిట్మెంట్ అని. సో అందుకే వెనకడుగు వేసేసా.
నువ్వు చూసిన థర్టీ పర్సెంటేజ్లో ఎక్కడ ఉండిపోయినట్టుంది, ఇంకా సెవెంటీ పర్సెంటేజ్ ఇండస్ట్రీ బాగానే ఉంది. నువ్వు చూసిన వరకు అక్కడ ఆ స్టాప్ వరకు ఉండిపోయింది.
ఏంటి ఇండస్ట్రీ బాగానే ఉందా, కమిట్మెంట్ లేదనుకుంటున్నావా?
కమిట్మెంట్ లేదా అనట్లా, కొంతమంది దగ్గర ఆగిపోతుంది అది. అంటే మంచోళ్ళు అనే వాళ్ళ దగ్గర మీరు రీచ్ వెళ్ళలేకపోతున్నారు, ఎక్కడ ఎదరు ఉండిపోతే అక్కడ ఆగిపోతుంది.
సో నా దగ్గరకు వచ్చిన పర్సన్స్ మాక్సిమం ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ వరకు నన్ను కమిట్మెంట్ అడిగేశారు డైరెక్ట్ గా.
అలా
ఇట్లానే అడుగుతాం, ఇంట్రెస్ట్ అంటే ఇంతే కదా, అన్ని తెలుసుకునే కదా మీరు అడుగు పెడతారు, కొత్తగా మాట్లాడుతున్నావేంటి?
సార్ పూజ, నాకు డౌటు, అంటే జనరల్గా నువ్వైతే నిన్ను అడిగావు, నీ వెర్షన్లో నువ్వు ఇచ్చుకున్నావు, ఓకే. కొత్తగా వచ్చే అమ్మాయిల్ని ఫస్ట్ సార్ అడిగేటప్పుడు నో సార్ అంటారు, సెకండ్ సార్ నో సార్ అంటారు. సో కొన్నిసార్లు అది అయిపోయిన అది రిపీట్ అవుతున్న కొద్దీ అమ్మాయి కూడా ఇసిగిపోయి ఎక్కడైనా ఒక సమ్ ఎక్స్ దగ్గర సరే ఇండస్ట్రీలో మనం కనిపిస్తాం కదా అని ఇచ్చి కూడా ఇచ్చి కూడా మళ్ళీ ఛాన్సులు రాని వాళ్ళు కొంతమంది ఉన్నారంట, అవునా కదా?
ఇంట్రెస్ట్ అంటే చాలా కష్టాలు అబ్బా, అవకాశాలు ఇవ్వరాలు ఉన్నారు, వాళ్ళ కోసమే చెప్తున్నాను నేను ఇప్పుడు.
ఓకే.
చాలా మంది ఇలానే మోసపోయి వెళ్తారు. సో అన్ని అయిపోయిన తర్వాత కమిట్మెంట్ ఇచ్చేసిన తర్వాత నేను షూట్ స్టార్ట్ అయినప్పుడు లొకేషన్ చెప్తాను, మీరు వచ్చేయండి అని అన్ని చేసుకుని తర్వాత బ్లాక్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చాలా మంది అమ్మాయిలు అలానే బలైపోయారు కూడా. సో నేను అయిపో అలా బలైపోవాలనుకోవట్లేదు, నేను ఏదైనా బాగా ఆలోచిస్తాను, అది కరెక్ట్ అంటేనే చేస్తా, లేదంటే అవసరం లేదు.
నువ్వు బలి చేసే రకం నువ్వు.
నేను అదే చేయాలని రూల్ లేదు నాకు, లైక్ ఇష్టం అంతే, వస్తే చేస్తా, లేదంటే నేను చెయ్యాలి కమిట్మెంట్ ఇచ్చేనే చెయ్యాలి అని ఏం లేదు. ఈడ పూజ
అరే నువ్వు బలి చేసే రకం కాదు, బలయ్యే రకం కాదు.
చేస్తా కానీ
అండ్ ఈ మధ్య కాలంలో చూసుకుంటే మరి నీ దగ్గరికి ఎవరు రారులే, ఎందుకని ఎవడైనా గట్టిగా అడిగినా అనుకో ఒక వీడియో పెడతారే అంతది అవసరమా?
నిజం నా ఫ్రెండ్స్ నిజంగా నేను నా ఫ్రెండ్కి ఒక అబ్బాయికి డబ్బులు ఇచ్చాను. అదే ఒక వన్ మంత్ అలా అయిపోయింది. నేను అడిగా రెండు మూడు సార్లు కాల్ చేసి ఇస్తా ఇస్తా అంటున్నాడు. సో ఒకసారి గట్టిగా అడిగా, ఆయన ఏమంటున్నాడు తెలుసా, ఇస్తానే బాబు దయచేసి నావి రీల్ పోస్ట్ చేసి ట్రోల్ చేయకు, దండం పెడతా, పైసలు అయితే ఇస్తా అంటే భయపడుతున్నారు నా ఫ్రెండ్స్ కూడా, నేను ఎక్కడ ట్రోల్ చేస్తానేమో మళ్ళీ బ్లేమ్ అవుతారని. ఏంటో మరి భయపడుతున్నారు ట్రోల్ వల్ల.
సో అన్ని అన్ని పాయింట్లు వచ్చింది. బట్ పూజ అంటే నాకు తెలిసినంత వరకు ఏదున్నా కటాగండిగా మాట్లాడేస్తుంది ఓపెన్గా అని చెప్పా. మరి ఇప్పుడు నేను ఒకటి చెప్పా, వాటి చెప్పలేదు.
What is ఏంటి అంత పరిస్థితి ఏంటి అదే?
ఏంటి అంటే ఇప్పుడు నువ్వు నీ వీడియో అదే నీ కంటెంట్ మొత్తం దాని చుట్టూ తిరుగుతుంది, అవునా కాదా?
అవును, వల్గర్గా చేస్తున్నారు, డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నారు, ఎక్స్పోజింగ్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఒక ఆంటీ ఉంది చూడు, సెక్స్ గురించే చెప్తుంది. చాలా మంది డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నారు కానీ లాస్ట్ లో ఆన్సర్ చెప్తున్నారు. ఇప్పుడు స్ట్రాంగ్ గర్ల్ అని ఒక అమ్మాయి కూడా, తను కూడా డబుల్ మీనింగ్ చెప్పి మీ దట్టి మైండ్స్ తగలేయి అని తన ఆన్సర్ ఇస్తుంది.
ఆన్సర్ చెప్పు.
కానీ ఈ ఆంటీ అలా కాదు, సెక్స్ గురించే మాట్లాడి తెలిస్తే కామెంట్ పెట్టు, ఎవడు పెట్టేది? నేను ఆల్రెడీ ట్రోల్ చేసా చూడు నువ్వు, ఆహా నీకోసం
ఓకే పంపిస్తే చూస్తా.
అంతా అసలు బూతులే తెలుసా ఆంటీ అసలు బాబోయ్. చాలా ట్రోల్ అవుతా.
స్ట్రాంగ్ గర్ల్ నేను ఇంటర్వ్యూ కూడా చేశా, తను కూడా అలా అంట, తన తను ఎలా ఫీల్ అవుతుందంటే బాధపడుతుంది, చెప్తుంది, ఎండింగ్లో కంక్లూజన్ ఇస్తుంది. బట్ వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ కట్ చేసారు.
సో కొంతమంది చూడట్లేదు లాస్ట్ వరకు, లాస్ట్ వరకు చూడట్లేదు. నేను ఇప్పుడే చెప్పా కదా, కొంతమంది మన ఫాలోవర్స్, ఇప్పుడు నా ఫాలోవర్స్ ఉన్నారబ్బా ఎయిటీ ఫైవ్ కే, నేను ఏది చేసినా సరే పోస్ట్ చేసేటప్పుడు అరే పూజ మళ్ళీ ఏదో పోస్ట్ చేసిందని చూస్తారు లాస్ట్ వరకు. ఇట్లా కొత్త వాళ్ళు యాడ్ అవుతున్నారు కదా, వాళ్ళు చూడట్లేదు, ఫస్ట్ బూతులే చూస్తున్నారు. సో ఆ బూతులు చూసి అది మేమే అనుకొని బ్యాడ్గా కామెంట్స్ పెడుతున్నారు. సో మా చెల్లిని తనకు కూడా తన అన్ని డబుల్ మీనింగ్, తన కంటెంట్ అదే, లాస్ట్ వరకు చూడట్లేదు. ఆ స్టార్టింగ్ తను చెప్పేది చూసి ఆ బిట్ తీసుకుని తను ట్రోల్ వేసుకుంటున్నారు, తను కూడా వల్గర్గా, అందుకు తను ఫీల్ అవుతుంది.
అండ్ నీ కంటెంట్ మొత్తం ఇంతేనా, మారుస్తావా ఏమైనా?
మారుస్తానంటే జనాలని మార్చేస్తా ఫస్ట్ ఆఫ్ ఆల్, జనాలు మారాలి.
జనాల్ని తినేస్తావా ఇలాగా? ఇప్పుడు ఆల్రెడీ మారుస్తానులే, కొత్త కొత్త సరుకుని తీసుకొచ్చేసి తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేస్తాను.
అదే అంటున్నా. నేను స్టార్టింగ్ లోనే చెప్పా, మన తెలుగులని ట్రోల్ వేస్తున్నాను, తిడుతున్నాను, వాళ్ళు మారుతారేమో అని. సో మధ్య మధ్యలో వీళ్ళని పెడుతున్నాను అంటే అది నా ఫాలోవర్స్ కోసం. అడుగుతారు కదా మేడం బోర్ కొడుతుంది కంటెంట్ చేంజ్ చేయండి అని.
ఒకటి చెప్పు, నీ నీ ఫాలోవర్స్ ఓన్లీ అవి చూడడానికి వస్తారా?
అంటే ఇప్పుడు నా ఫాలోవర్స్కి నేను నేను ఏది చేసినా వాళ్ళకి నచ్చుతుంది, నచ్చుతుంది కాబట్టి నేను ఏం చేస్తానని చూస్తుంటారు.
మీరు ఏం చేసినా నచ్చుతుందా, ఏం చూపించినా నచ్చుతుందా? క్లారిటీ.
నేను ఏది చూపించి ఏ కౌంటర్ వేసినా నచ్చుతుంది, నేను చూపించి కౌంటర్ వేసేది కూడా బరాబర్ సెట్ అవుతుంది. నువ్వు కూడా చూస్తున్నావు కదా రీల్స్.
నేను చూసా కాబట్టి చెప్తున్నా, అరే కొత్త సరుకులు వస్తున్నాయి.
ఆ మరి అది నేను చెప్పే దాంట్లో వాళ్ళకి ఆనందం కనిపిస్తుంది, అరే తను ఏది చెప్పినా భలే చెప్తుంది ఏదైనా. కౌంటర్ అంటే మాస్ ట్రోలింగ్ అంటేనే పూజ.
ఓకే. అంటే పూజ ఓపెన్‌గా మాట్లాడుకుందాం. ఇలా సో, కొంతమందేంటంటే ఇలాగా నీలాగా స్ట్రాంగ్ ఉండి ఓపెన్‌గా అంటే బోల్డ్‌గా మాట్లాడే వాళ్ళకి అంటారు. ఆ! ఇదేమైనా ఇదా? ఎవరికాడ ఏం చేయకుండా ఇలా ఎళ్ళిపోయిందా అని అంటారు. సో, అదే డైలాగ్ నీకేస్తే ఏం చెప్తావు?
వాళ్ళు వచ్చి చూడలేరు కదా దగ్గర. ఒక ఒక ఆడ ఒక అమ్మాయిని ట్రోల్ చేసా, నా మీద కోపం వచ్చింది, ఇదేదో పెద్ద పత్తిలాగా, ఇదో పెద్ద లాపాకి తిడతారు, దాని ఇష్టం. నా దగ్గరకు వచ్చి చూడలేదు కదా, అప్పుడు చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఆహా ఇది ట్రోల్ చేసింది కాబట్టి ఇది తిడుతుంది అని అనుకుంటారు. కానీ నేను నిజంగా అనుకుంటారా? సరే చేసింది ఎవడైనా చూసాడా? ఎవరికైనా కనిపించానా నేను? నేను ఒకటి భార్యని, నాకు ఆల్రెడీ పెళ్ళయింది. ఇంకొక ఇంకొక మ్యాటర్ చెప్పడం మర్చిపోయి, చాలా మంది నువ్వు కూడా అమ్మాయివే కదా, నీ నోటి నుంచి ఎలా బూతులు వస్తున్నాయి అంటే, సో ఫ్రెండ్స్ నేను మీకు చెప్తున్నాను, నాకు పెళ్ళి అయిపోయింది, నాకు పిల్లలు ఉన్నారు, సో ఎంతో అంతో నేను కొంచెం అనుభవం ఉంది, నాకు తెలుసు కాబట్టి అమ్మాయిలు అలా చేస్తుంటే ఇది తప్పు అని చెప్తున్నాను. నేను అమ్మాయినే కదా, మీరు బూతులు మాట్లాడడం మంచిది కాదు అనకండి. పెళ్ళి అయిపోయింది, ఎంతో అంతో తెలుసుకున్నా కాబట్టి అది తప్పు అని చెప్తున్నాను. ఓకే.